Kodi Ramakrishna జీవితంలో బ్లాక్ బస్టర్ లాంటి హిట్స్ లో ankusham ఒకటి. ankusham సినిమా తీయడానికి ప్రేరణ ఎందరో పోలీసుల నిజ జీవిత గాథలు, దానికి తోడు అప్పుడున్న సామాజిక పరిస్థితులు. సామాజిక పరిస్థితులను ఇట్టే గుర్తించి వాటి ద్వారా సినిమాలు తీయడం కోడి రామకృష్ణకి పెట్టింది పేరు. తన గురువు దాసరి నారాయణరావు దగ్గర ఏదైనా నేర్చుకున్నారంటే అది మొదటిది ఇదే. సామాజిక అంశాలను కథాంశాలుగా తీసుకుంటే అవే జనానికి ఈజీగా కనెక్ట్ అవుతాయనేవారు ఆయన. ఆ మాటను అక్షరాలా గుర్తుంచుకొని సినిమాలు తీశారు Kodi Ramakrishna. వాటిలో ankusham అత్యంత ప్రధానమైంది. రాజశేఖర్ కి angry young man name and fame తెచ్చిన ఈ చిత్రం ఎంతో ప్రత్యేకమైంది, స్ఫూర్తిదాయకమైంది కూడా. అప్పట్లో రౌడీలు, గూండాలు, రాజకీయ నాయకుల వైపే జనం ఎక్కువగా ఉండేవాళ్ళు. అలాగని అది వాళ్ళకి ఇష్టమై కాదు, భయం కొద్దీ విలన్ల వైపే ఉండేవాళ్ళు. రౌడీ, గూండా, రాజకీయ నాయకుల ముందు, వాళ్ళ అధికార బలం ముందు తేలిపోయేవాళ్ళు పోలీసులు. ఒక రకంగా చెప్పాలంటే బఫూన్లుగా ఉండేవాళ్ళు. సినిమా వాళ్ళు కూడా ఇదే రకంగా తమ కథల్లో పోలీస్ పాత్రలను చిత్రించేవాళ్ళు. సినిమా వాళ్ళకు కూడా పోలీసులంటే చీపే, కానీ పోలీసులు రియల్ హీరోలు. వాళ్ళు లేకుంటే ఆ మాత్రం కూడా భయభక్తులుండవు. వాళ్ళను లంచాలు మరిగి నీచంగా వ్యవహరించే వాళ్ళుగా చూపుతూ పోవడం వల్ల మనకే ముప్పు. ఇలా ఆలోచించారు Kodi Ramakrishna. అంతేకాదు, కొందరు పోలీసుల నిజ జీవిత గాథలను వినడంలో మరింత చలించిపోయారు Kodi Ramakrishna. అదేంటంటే అందరూ అనుకున్నట్టు పోలీసులంతా లంచాలను మరిగి కర్తవ్య నిర్వహణ సరిగా చెయ్యని వాళ్ళు కాదు, వాళ్ళలోనూ సిన్సియర్ గా వర్క్ చేసే వాళ్ళుంటారని గుర్తించారు రామకృష్ణ. ఒక అధికారి తన భార్యా పిల్లలతో ఈ రోజే తన ఆఖరి రోజు, నేను ఇంటి నుంచి వెళ్తున్నా కానీ తిరిగి వచ్చేది రానిది చెప్పలేనని డ్యూటీకెళ్లేవారట. రాత్రి ఇంటికొచ్చాక ఈ రోజు బతికిపోయాం, రేపటి పరిస్థితి ఏంటో అని పడుకునేవారట. ఈ నిజ జీవిత గాథ రామకృష్ణ చెవిన పడింది. మరో రియల్ హీరో పోలీస్ గురించి కూడా విన్నారు రామకృష్ణ. పోలీసులంటే రిస్కీ ఫీల్డ్లో ఉండేవాళ్ళు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. అలాంటి పోలీసుని ఎంతో ఇష్టపడి కట్టుకున్నారట ఓ మహిళ. ఆమె పెళ్లైన వెంటనే చేసిన మొదటి పని తన గర్భసంచి తీయించి వేయడం. రేపటి రోజున ఏదైనా జరిగి తన భర్త చనిపోతే తన పిల్లలు తండ్రి లేని వాళ్ళవుతారు. ఈ పరిస్థితిలో తమకు పిల్లలెందుకని భావించానని ఆ వివాహిత అంటుంటే రామకృష్ణ కళ్ళలో నీళ్లు తిరిగాయట. ఇలాంటి పోలీసులనా మనం అవహేళన చేస్తూ సీన్లు రాసేది, వీళ్లతోనా మనం తెర మీద చెలగాటమాడేది, వీళ్ల వీరగాథలు ఇలా సమాధి కావాల్సిందేనా, ఈ పోలీసు వీరత్వం బయట ప్రపంచానికి చెప్పనక్కర్లేదా అన్న ఆలోచనలు కోడి రామకృష్ణలో తిరిగేవట. ఆ ఆలోచనల్లోంచి పుట్టిందే ankushamలో రాజశేఖర్ పోషించిన పాత్ర. ఈ సినిమాలో హీరో అంటే రాజశేఖర్, విలని అంటే రామిరెడ్డి అని పేరొచ్చేసింది. రాజశేఖర్ జీవితంలో ankusham తర్వాత అంత పెద్ద హిట్ రాలేదంటే ఈ సినిమా ప్రభావం ఏంటో అర్థం చేసుకోవచ్చు. చిరంజీవికి ఓ ఖైదీ ఎలాగో రాజశేఖర్ జీవితంలో ankusham అలాంటిది. జీవితం కూడా జీవితాంతం గుర్తుండిపోయే పాత్రను రాయగలిగారు రామకృష్ణ. అప్పట్లో కాస్త రౌడీయిజం చేసే వాళ్ళను నువ్వేమైనా ankusham రామిరెడ్డివా అనేవాళ్ళు. సరిగ్గా అదే సమయంలో వీడిని ankusham సినిమాలో రామిరెడ్డిని కొట్టుకుంటూ వెళ్ళినట్టు కొట్టాలరా అనేవాళ్ళు. అంతగా జనసామాన్యంలోకి చొచ్చుకెళ్లాయి ఆ పాత్రలు. ఆ పాత్రల తీరుతెన్నులు అలా ఉంచితే ఎందరో పోలీసుల ఆత్మస్థైర్యానికి ప్రాణాధారంగా నిలిచింది సినిమా. ఒక పోలీస్ అధికారి అంటే ఇలా ఉంటాడా, ఎవడైతే నాకేంటని ఒక పోలీసు గాని చెలరేగి డ్యూటీ చేస్తే సిటీలో చిన్నపాటి గుండాగాడు కూడా బతకలేడు.
రౌడీయిజం చెయ్యాలంటేనే హడలి చచ్చిపోతారనే టాక్ స్ప్రెడ్ అయింది. అంతగా ankusham ఆనాటి పోలీస్ శాఖను ప్రభావితం చేసింది. ఈ సినిమాలో విలన్గా ఎంట్రీ ఇచ్చిన రామిరెడ్డికి మొదటి సినిమాకే ఉత్తమ ప్రతినాయకుడు కేటగిరీలో నంది అవార్డు లభించింది. ఇదే సినిమాకు ఉత్తమ రచనా అవార్డు కూడా వచ్చింది. సినిమాలంటే కేవలం 3 ఫైట్లు 6 పాటల ప్యాకేజీ కాదని, సినిమా తీస్తే ఇంత పవర్ఫుల్గా ఉండాలని, సినిమా అంటే ఓ సామాజిక బాధ్యత అని గుర్తు చేసే అగ్రదర్శకుల్లో ఒకరిగా నిలిచిపోయారు Kodi Ramakrishna.